Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. AP TET 2024 శిశు వికాసము మరియు పెడగోజీకి సంబంధించి కార్ల్ రోజర్స్ ఆత్మ వికాస సిద్ధాంతాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. Carl Rogers ఆత్మ వికాస సిద్ధాంతము లేదా స్వీయ వికాస సిద్ధాంతము. ఈ ఆత్మ వికాస సిద్ధాంతము లేదా స్వీయ వికాస సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు కార్ల్ రోజర్స్, అమెరికా దేశానికి చెందిన ఆయన. వీరు అమెరికాలోని చికాగో పట్టణంలో ప్రముఖ కౌన్సిలర్గా పేరుగాంచారు. వీరు మానవతావాదాన్ని అనుసరించారు. సైకోథెరపీకి మూల పురుషుడిగా చెప్పుకుంటారు. కార్ల్ రోజర్స్ని సైకోథెరపీకి మూల పురుషుడిగా చెప్పుకుంటారు. ఆత్మ వికాస సిద్ధాంతము లేదా స్వీయ వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కార్ల్ రోజర్స్, అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. వీరు అమెరికాలోని చికాగో పట్టణంలో ప్రముఖ కౌన్సిలర్గా పేరుగాంచారు. వీరు మానవతావాదాన్ని అనుసరించారు. సైకోథెరపీకి మూలపురుషుడిగా చెప్పుకుంటారు ఈయన్ని. వీరు మానవతావాదాన్ని కేంద్రంగా చేసుకుని తన స్వీయ వికాస సిద్ధాంతమును ప్రకటించారు. మానవతావాదాన్ని కేంద్రంగా చేసుకుని తన స్వీయ వికాస సిద్ధాంతాన్ని ప్రకటించారు. దేన్ని కేంద్రంగా చేసుకున్నారు? మానవతా వాదాన్ని కేంద్రంగా చేసుకుని తన స్వీయ వికాస సిద్ధాంతమును ప్రకటించారు. మానవతావాదమును వ్యక్తి కేంద్ర ఉపగమము అని కూడా అంటారు. మానవతావాదమును వ్యక్తి కేంద్ర ఉపగమము అని కూడా అంటారు. వ్యక్తిని కేంద్రముగా చేసుకుని వివిధ క్షేత్రాలలో అనుప్రయుక్తమయ్యే అతని మూర్తిమత్వ లక్షణాలను, సృజనాత్మక ఆలోచనలను, మానవ సంబంధాలను వివరించేదే మానవతావాదం. అసలు మానవతావాదం అంటే ఏంటి? వ్యక్తిని కేంద్రముగా చేసుకుని వివిధ క్షేత్రాలలో అనుప్రయుక్తమయ్యే అతని మూర్తిమత్వ లక్షణాలను, సృజనాత్మక ఆలోచనలను, మానవ సంబంధాలను వివరించేదే మానవతావాదము. ప్రధానంగా మానవతావాదము వ్యక్తి యొక్క ఆత్మ ప్రస్తావనను, స్వేచ్ఛాపూరిత ఇచ్ఛను ప్రస్తావిస్తూ వాటిని కేంద్రంగా చేసుకుని తన భావనలను వివరించింది. వ్యక్తిని కేంద్రంగా చేసుకుని వివిధ క్షేత్రాలలో అనుప్రయుక్తమయ్యే అతని మూర్తిమత్వ లక్షణాలని, సృజనాత్మక ఆలోచనలను, మానవ సంబంధాలను వివరించేదే మానవతావాదం. ఈ మానవతావాదము ప్రధానంగా వ్యక్తి యొక్క ఆత్మ ప్రస్తావనను, స్వేచ్ఛాపూరిత ఇచ్ఛను ప్రస్తావిస్తూ, వ్యక్తి యొక్క ఆత్మ ప్రస్తావనను, స్వేచ్ఛాపూరిత ఇచ్ఛను ప్రస్తావిస్తూ వాటిని కేంద్రంగా చేసుకుని తన భావనలను వివరించింది. వ్యక్తి యొక్క ఆత్మ ప్రస్తావనని, స్వేచ్ఛాపూరిత ఇచ్ఛను ప్రస్తావిస్తూ వాటిని కేంద్రంగా చేసుకుని తన భావనలను వివరించింది. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన మంత్రణము అనిర్దేశక మంత్రణము లేదా సహాయార్థి కేంద్రీకృత మంత్రణము. ఈ కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన మంత్రణము అనిర్దేశక మంత్రణము లేదా సహాయార్థి కేంద్రీకృత మంత్రణం. అనిర్దేశక మంత్రణము లేదా సహాయార్థి కేంద్రీకృత మంత్రణం. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన మంత్రణము అనిర్దేశక మంత్రణము లేదా సహాయార్థి కేంద్రీకృత మంత్రణం. కార్ల్ రోజర్స్ రచించిన ప్రముఖమైన గ్రంథాలు Client Centered Therapy, On Becoming a Person.
కార్ల్ రోజర్స్ రచించిన ప్రముఖ గ్రంథాలు client centred therapy, on becoming a person. Client centred therapy అనేది ఒక పుస్తకం, ఆన్ బికమింగ్ ఏ పర్సన్ అనేది ఒక పుస్తకం. Client centred therapy, client centred therapy ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. ఎలాగంటే car client centre CCC అని గుర్తుపెట్టుకోవచ్చు. Client centred therapy, on becoming a person, on becoming a person. ఒక వ్యక్తి కారులో వచ్చారు. On becoming a person, becoming a person. ఒక వ్యక్తి కారులో వచ్చారు. Carl Rogers, on becoming a person, client centred therapy. ఇక్కడ సెంటర్ సి అంటే క్లయింట్, సిసిసి అలా గుర్తుపెట్టుకోవచ్చు. నేను, నాది అనే భావనలను వివరించిన సిద్ధాంతముగా దీన్ని చెప్పుకుంటారు. నేను, నాది అనే భావనలను వివరించిన సిద్ధాంతంగా ఈ కార్ల్ రోజర్స్ యొక్క ఆత్మ వికాస సిద్ధాంతము లేదా స్వీయ వికాస సిద్ధాంతాన్ని చెప్పుకుంటారు. వ్యక్తి వికాసము బాల్య దశ నుంచి కౌమార దశ వరకు ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది ఈ సిద్ధాంతం వివరిస్తుంది. స్వీయ వికాస సిద్ధాంతంలోని ముఖ్య భావనలు ఆత్మభావన. ఆత్మభావనలో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, వాస్తవిక ఆత్మభావన, ఆదర్శ ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావన, ఆదర్శ ఆత్మభావన. అంతరము లేదా అన్యోన్యత, ఆత్మ సాక్షాత్కారము. ఆత్మభావన ఒక వ్యక్తి తన గురించి తాను తెలుసుకునే ఆలోచనల సారాంశమే ఆత్మభావన. అనగా వ్యక్తిని తన గురించి, తన లక్షణాల గురించి, తన సామర్థ్యాల గురించి, తన ప్రవర్తనను గురించి తనకు పూర్తిగా తెలిసి ఉండడాన్ని ఆత్మభావన అంటామన్నమాట. ఒక వ్యక్తి తన గురించి తాను ఆలోచనల సారాంశమే, ఒక వ్యక్తి తన గురించి తాను చేసుకునే ఆలోచనల సారాంశమే ఆత్మభావన. అనగా వ్యక్తికి తన గురించి, తన లక్షణాల గురించి, తన సామర్థ్యాల గురించి, తన ప్రవర్తనను గురించి తనకు పూర్తిగా తెలిసి ఉండడం, తన సొంత మూర్తిమత్వం గురించి, తన ప్రవర్తన గురించి తన పట్ల తాను ఏర్పరచుకున్న నమ్మకాల సమూహాన్నే ఆత్మభావన అంటారు. తన యొక్క సొంత మూర్తిమత్వం గురించి, తన యొక్క ప్రవర్తన గురించి తన పట్ల తాను ఏర్పరచుకున్న నమ్మకాల సమూహమే ఆత్మభావన. నేను ఎత్తుగా ఉన్నాను, నేను ధైర్యవంతుడిని, నాది అందమైన రూపం, ఇవి ఆత్మభావనకు ఉదాహరణలు అన్నమాట. నేను ఎత్తుగా ఉన్నాను, నేను ధైర్యవంతుడిని, నాది అందమైన రూపం, అటువంటి భావనలు ఆత్మభావనలు అన్నమాట. ఈ ఆత్మభావన అనేది శిశువు యొక్క పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది. ఈ ఆత్మభావన అనేది శిశువు యొక్క పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది. ఆత్మభావన అనేది శిశువు యొక్క పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది. కార్ల్ రోజర్స్ ప్రకారం ఆత్మభావన అనేది వ్యక్తి యొక్క సంజ్ఞానాత్మక అభివృద్ధి మీద, సామాజిక అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. కార్ల్ రోజర్స్ ప్రకారం ఆత్మభావన అనేది వ్యక్తి యొక్క సంజ్ఞానాత్మక అభివృద్ధి మీద, సామాజిక అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. ఆత్మభావన అనేది మూర్తిమత్వ నిర్మాణంలో, వ్యక్తిత్వ వికాసంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ ఆత్మభావన అనేది మూర్తిమత్వ నిర్మాణంలో, వ్యక్తిత్వ వికాసంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆత్మభావన రెండు రకాలు: వాస్తవిక ఆత్మభావన, ఆదర్శ ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావన ఒక వ్యక్తి ప్రస్తుతం వర్తమానంలో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలను, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నాడు అనేది వ్యక్తికి స్పష్టంగా తెలిసి ఉండడాన్నే వాస్తవిక ఆత్మభావన అంటారు. ఒక వ్యక్తి ప్రస్తుతం వర్తమానంలో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలను, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నాడు అనేది వ్యక్తికి స్పష్టంగా తెలిసి ఉండడాన్నే వాస్తవిక ఆత్మభావన అంటారు. ఒక వ్యక్తి ప్రస్తుతం వర్తమానంలో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలను, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నాడు, ప్రస్తుతం ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలు, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు అనేది వ్యక్తికి స్పష్టంగా తెలిసి ఉండడాన్నే వాస్తవిక ఆత్మభావన అంటారు. అంటే నేను పిరికివాడిని, నేను స్వార్థపరుడిని, నేను కోపిష్టిని, నాది జగడాల మారి మనస్సు, అటువంటి విషయాల గురించి ఒక వ్యక్తి తన గురించి తనకు పూర్తిగా తెలిసి ఉండడాన్నే వాస్తవిక ఆత్మభావన అంటారు. ఆదర్శ ఆత్మభావన ఒక వ్యక్తి భవిష్యత్తులో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలను, ఎలాంటి ప్రవర్తనను పొందాలనుకుంటున్నాడో తెలిపేదే ఆదర్శ ఆత్మభావన. ఒక వ్యక్తి భవిష్యత్తులో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలని, ఎలాంటి ప్రవర్తనను పొందాలనుకుంటున్నాడో తెలిపేదే ఆదర్శ ఆత్మభావన. నేను ధైర్యవంతుడిగా ఉండాలనుకుంటున్నాను, నేను నిస్వార్థంగా ఉండాలనుకుంటున్నాను, నేను శాంతంగా ఉండాలనుకుంటున్నాను. అంటే భవిష్యత్తులో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలని, ఎలాంటి ప్రవర్తనని పొందాలనుకుంటున్నాడో తెలిపేదే ఆదర్శ భావన భవిష్యత్తులో అన్నమాట. ఇది వాస్తవికం అంటే ఇప్పటి వరకు తన గురించి తనకు తెలిసిన ఆత్మభావనలను వాస్తవిక ఆత్మభావన అంటారు. ఆదర్శ ఆత్మభావన అంటే భవిష్యత్తులో ఎలాంటి మూర్తిమత్వ లక్షణాలు, ఎలాంటి ప్రవర్తనలు పొందాలనుకుంటున్నాడో తెలిపేదే ఆదర్శ ఆత్మభావన. నేను ధైర్యవంతుడిగా ఉండాలనుకుంటున్నాను, నేను నిస్వార్థంగా ఉండాలనుకుంటున్నాను, నేను శాంతంగా ఉండాలనుకుంటున్నాను, ఇవి ఆదర్శ ఆత్మభావనలు అన్నమాట. ఉన్న ప్రవర్తన వాస్తవిక ఆత్మభావన, ఉన్నత ప్రవర్తన ఆదర్శ ఆత్మభావన. ఉన్న ప్రవర్తనేమో వాస్తవ ఆత్మభావన, ఉన్నత ప్రవర్తన అంటే కోరుకునే ప్రవర్తనలు అన్నమాట. ఇవి ఆదర్శ ఆత్మభావన. ప్రతి వ్యక్తి ఇతరుల నుంచి గౌరవాన్ని, గుర్తింపును కోరుకుంటాడు. ఈ కారణంతో సమాజంలో గొప్ప వ్యక్తుల మూర్తిమత్వాన్ని ఆదర్శంగా తీసుకుని తన ఆదర్శ ఆత్మభావనను పెంపొందించుకునే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ కోణంలో వ్యక్తి ప్రయాణం నిరంతరం వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శ ఆత్మభావన వైపు కొనసాగుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తి ఇతరుల నుంచి గౌరవాన్ని, గుర్తింపును కోరుకుంటాడు. ఈ కారణంతోనే సమాజంలోని గొప్ప వ్యక్తుల మూర్తిమత్వాన్ని ఆదర్శంగా తీసుకుని తన ఆదర్శ ఆత్మభావనను పెంపొందించుకునే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ కోణంలో వ్యక్తి ప్రయాణం నిరంతరం వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శ ఆత్మభావన వైపు కొనసాగుతూ ఉంటుంది.
ఈ ప్రయాణంలో మూడు రకాల సంభావ్యతలకు అవకాశం ఉంటుంది. అవి వ్యక్తి తన ఆదర్శ ఆత్మభావనకు అనుగుణంగా తనను తాను మలుచుకోవడంలో విజయం సాధించడం, తన ఆత్మభావనకు భిన్నమైన రీతిలో ఎదుటివారి అభిప్రాయంలో ఉంటే వాటిని ఎదుర్కొని నిలదొక్కుకోవడం లేదా ఇతరుల కోసం నటించడం. మూడవది, ఆత్మభావనలో అంతరం ఎక్కువగా ఉంటే రక్షక తంత్రములను ఉపయోగించుకుంటూ తాత్కాలిక ఉపశమనమును పొందుతూ ఉండడం. వ్యక్తి తన ఆదర్శ ఆత్మభావనను అనుగుణంగా తనను తాను మలుచుకోవడంలో విజయం సాధిస్తారు. ఒక సందర్భంలో అంటే మూడు రకాలుగా అవ్వచ్చు. ఇది వ్యక్తి తన వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శ ఆత్మభావనను పొందే ప్రయత్నంలో మూడు రకాల సంభావ్యతలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటి? ఆదర్శ ఆత్మభావనకు అనుగుణంగా తనని తాను మలుచుకోవడంలో విజయం సాధిస్తారు కొంతమంది. కొంతమంది ఏమో తన ఆత్మభావనకి భిన్నమైన రీతిలో ఎదుటివారి అభిప్రాయాలు ఉంటే వాటిని ఎదుర్కొని నిలదొక్కుకోవడం లేదా ఇతరుల కోసం నటించడం చేస్తుంటారు. ఆత్మభావనలో అంతరం ఎక్కువగా ఉంటే రక్షక తంత్రములను ఉపయోగించుకుంటూ తాత్కాలిక ఉపశమనమును పొందుతూ ఉంటారు కొంతమంది. ఆత్మభావనలో అంతరం అనేది ఎక్కువగా ఉంటే రక్షక తంత్రములను ఉపయోగించుకుంటూ తాత్కాలిక ఉపశమనమును పొందుతూ ఉండడం. అంతరం అంటే ఏంటి? వ్యక్తిలో తన వాస్తవ ఆత్మభావనను తను కోరుకునే ఆదర్శ ఆత్మభావనకి మధ్య కొంత తేడా ఉంటుంది. ఈ తేడానే అంతరం అంటారు. వ్యక్తిలో తన వాస్తవ ఆత్మభావనకి తను కోరుకునే ఆదర్శ ఆత్మభావనకి మధ్య కొంత తేడా ఉంటుంది. ఈ తేడానే అంతరం అంటారు. అన్యోన్యత. వాస్తవిక ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకి మధ్య అంతరం అతి తక్కువగా ఉండడాన్ని అన్యోన్యత అంటారు. అంతరం అంటే ఏంటి? వ్యక్తిలో తన వాస్తవ ఆత్మభావనకి తను కోరుకునే ఆదర్శ ఆత్మభావనకి మధ్య కొంత తేడా ఉంటుంది కదా, తేడానే మనం అంతరం అంటాం. అయితే ఈ అంతరం అనేది తక్కువగా ఉంటే వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శ ఆత్మభావనకి అంతరం అతి తక్కువగా ఉండడాన్ని అన్యోన్యత అంటారు. వాస్తవ ఆత్మభావనకి ఆదర్శ ఆత్మభావనకి మధ్య అంతరం చాలా ఎక్కువగా ఉన్నట్లయితే అది ఒత్తిడికి కుంటనాలకు దారితీసి మానసిక ఆరోగ్యం దెబ్బతిని తద్వారా మూర్తిమత్వ వికాసం ప్రభావితమవుతుంది. ఈ అంతరం ఎంత తక్కువగా ఉంటే అంత వ్యక్తిత్వ వికాసం సాధ్యమవుతుందని కార్ల్ రోజర్స్ భావించారు. వాస్తవ ఆత్మభావానికి ఆదర్శ ఆత్మభావానికి మధ్య అంతరం చాలా ఎక్కువగా ఉన్నట్లయితే అది ఒత్తిడికి కుంటనాలకి దారితీసి మానసిక ఆరోగ్యం దెబ్బతిని తద్వారా మూర్తిమత్వ వికాసం ప్రభావితమవుతుంది. ఈ అంతరం ఎంత తక్కువగా ఉంటే అంత వ్యక్తిత్వ వికాసం సాధ్యమవుతుందని కార్ల్ రోజర్స్ భావించారు. ఒక సాధారణ ఉపాధ్యాయుడు తను ప్రస్తుతం ఎవరి గుర్తింపును నోచుకోలేదు అని భావిస్తున్నాడు. అది వాస్తవిక ఆత్మభావన. నాగేశ్వరరావు మాస్టారిలాగా అందరిలో గొప్ప గుర్తింపును తెచ్చుకోవాలి అని కోరుకుంటున్నాడు. ఇది ఆదర్శ ఆత్మభావన. అంటే ఇక్కడ ఒక సాధారణ ఉపాధ్యాయుడు తాను ప్రస్తుతం ఎవరి గుర్తింపునకు నోచుకోలేదు అని భావిస్తున్నాడు. అది వాస్తవిక ఆత్మభావన. నాగేశ్వరరావు మాస్టారిలాగా అందరిలో గొప్ప గుర్తింపును తెచ్చుకోవాలి అని కోరుకుంటున్నాడు. అది ఆదర్శ ఆత్మభావన. రోజర్స్ ప్రకారం వ్యక్తిలో వ్యక్తిత్వ వికాసాన్ని దెబ్బతీసేది ఆదర్శ ఆత్మభావనలో ఒడిదుడుకులే.
రోజర్స్ ప్రకారం వ్యక్తిలో వ్యక్తిత్వ వికాసాన్ని దెబ్బతీసేది ఆదర్శ ఆత్మభావనలో ఒడిదుడుకులు. ఇది వ్యక్తిలో ఆందోళనను, ఒత్తిడిని, కుంటనాన్ని కలుగజేస్తుంది. ఆదర్శ ఆత్మ ఆ భావనలో ఒడిదుడుకులు ఎదురవుతాయి అన్నమాట. వ్యక్తి వికాసాన్ని దెబ్బతీసేది ఆదర్శ ఆత్మభావనలో ఒడిదుడుకులు. ఇది వ్యక్తిలోని ఆందోళనను, ఒత్తిడిని, కుంటనాన్ని కలుగజేస్తుంది. నెక్స్ట్, వ్యక్తిలో ఆదర్శ ఆత్మభావన అనేది వారు ఆరాధించే వ్యక్తుల వ్యక్తిత్వం మీద, తాను తదాత్మీకరణం చేసుకునే గొప్ప వ్యక్తుల మూర్తిమత్వం మీద, అలాగే తాను చదివే మంచి గ్రంథములు, కథల పుస్తకములు, బయోగ్రఫీలు, ఆటోబయోగ్రఫీలలో ఉండే ప్రాతల మీద ఆధారపడి ఉంటుంది అనేది రోజర్స్ యొక్క అభిప్రాయం. వ్యక్తిలో ఆదర్శ ఆత్మభావన అనేది వారు ఆరాధించే వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం మీద, తాను తదాత్మీకరణం చేసుకునే గొప్ప వ్యక్తుల మూర్తిమత్వం మీద, అలాగే తాను చదివే మంచి గ్రంథములు, కథల పుస్తకములు, బయోగ్రఫీలు, ఆటోబయోగ్రఫీలలో ఉండే ప్రాతల మీద కూడా ఆధారపడి ఉంటుంది అని రోజర్స్ అభిప్రాయం. ఈ ఆదర్శాత్మ భావన అనేది ఎవరెవరి మీద ఆధారపడి ఉంటుంది? ఆరాధించే వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం మీద, తాను తదాత్మీకరణం చేసుకునే గొప్ప వ్యక్తుల మూర్తిమత్వం మీద, అలాగే తాను చదివే మంచి గ్రంథాలు, కథల పుస్తకాలు, బయోగ్రఫీలు, ఆటోబయోగ్రఫీలలో ఉండే ప్రాతల మీద ఆధారపడి ఉంటుంది అనేది రోజర్స్ యొక్క అభిప్రాయం. ఆదర్శ ఆత్మభావన వికాసంలో ప్రధాన పాత్ర పోషించే అభ్యసనం అనుకరణ లేదా సాంఘిక అభ్యసనం. ఆదర్శ ఆత్మభావన వికాసంలో ప్రధాన పాత్ర పోషించే అభ్యసనం అనుకరణ లేదా సాంఘిక అభ్యసనం. వాస్తవిక ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకు మధ్య అంతరమును తొలగించుటకు ఉపయోగించు మాపనం సెమాంటిక్ డిఫరెన్షియల్ స్కేల్. వాస్తవిక ఆత్మభావనకి ఆదర్శ ఆత్మభావనకి మధ్య అంతరమును తొలగించుటకు ఉపయోగించు మాపనము సెమాంటిక్ డిఫరెన్షియల్ స్కేల్. ఆత్మ సాక్షాత్కారము. రోజర్స్ ప్రకారము ఆత్మ వికాసంలో, స్వీయ వికాసంలో చివరి అంశం ఆత్మ సాక్షాత్కారము. రోజర్స్ ప్రకారం ఆత్మ వికాసంలో లేదా స్వీయ వికాసంలో చివరి అంశం ఏంటంటే ఆత్మ సాక్షాత్కారము. వ్యక్తి నేను ఏమిటి, నేను ఎలా ఉండాను, ఎలా ఉండను, ఎలా ఉండాలి అనే అంశాలను సంపూర్ణంగా అర్థం చేసుకొని తన గురించి తాను పూర్తిగా తెలుసుకుని తనను తాను ఆదర్శ ఆత్మభావనకు అనుగుణంగా పూర్తిగా మార్చుకుని వాస్తవిక ఆత్మభావనకు ఆదర్శ ఆత్మభావనకి మధ్య శూన్యాంతరం గావించి తనను తాను సంపూర్ణంగా ఆవిష్కరించుకోవడమే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. అంటే ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటి? నేనేంటి, నేను ఎలా ఉన్నాను, నేను ఎలా ఉండాలి, అటువంటి అంశాలని అర్థం చేసుకుని తన గురించి తాను పూర్తిగా తెలుసుకుంటాడు. తెలుసుకుని తన ఆదర్శ ఆత్మభావానికి అనుగుణంగా పూర్తిగా మార్చుకుని వాస్తవిక ఆత్మభావానికి ఆదర్శ ఆత్మభావానికి మధ్య అంతరం అనేది శూన్యం. అంటే ఎటువంటి ఆత్మభావానికి వాస్తవిక ఆత్మభావానికి ఆదర్శ ఆత్మభావానికి మధ్య ఎటువంటి డిఫరెన్స్, శూన్య అంతరం అనేది లేకుండా జీరో డిఫరెన్స్ ఉండేలాగా చూసుకుని తనని తాను సంపూర్ణంగా ఆవిష్కరించుకోవడమే ఆత్మ సాక్షాత్కారం అనమాట. అంటే ఆదర్శ ఆత్మ ఆదర్శ ఆత్మభావన, వాస్తవిక ఆత్మభావన సమానంగా ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి అనే వ్యక్తి సంపూర్ణంగా ఆవిష్కరించుకుని ఆత్మ సాక్షాత్కారం పొందుతాడనమాట. రోజర్స్ ప్రకారం ఆత్మ వికాసంలో, స్వీయ వికాసంలో చివరి అంశమే ఆత్మ సాక్షాత్కారం అన్నమాట.